Praise the Lord. My dear brothers and sisters, praise the Lord. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నా వందనములు. ఈరోజు దేవుని వాగ్దానము ఫిలిప్పీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం పంతొమ్మిదో వచనము. దేవుడు తన ఐశ్వర్యం చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో మీ ప్రతి అవసరమును తీర్చును. బీదలను కటాక్షించువాడు ధన్యుడు, ఆపత్కాలమందు యెహోవా వానిని తప్పించును. యెహోవా వానిని కాపాడి బ్రతికించును. భూమి మీద వాడు ధన్యుడగును. వాని శత్రువుల ఇచ్చకు నీవు వాటి వానిని అప్పగింపవు. రోగశయ్య మీద యెహోవా వానిని ఆదరించును. రోగం కలుగగా నీవే వానిని స్వస్థపరచుదువు. దేవుడైన యెహోవా సూర్యుడును కేడెమునై ఉన్నాడు. యెహోవా కృపయు ఘనతయు అనుగ్రహించును. యథార్థంగా ప్రవర్తించు వారికి ఆయన ఏ మేలును చేయక మానడు. సామెతల గ్రంథము మూడవ అధ్యాయం తొమ్మిదవ వచనము. నీ రాబడి అంతట్లో ప్రథమ ఫలమును నీ ఆస్తిలో భాగమును ఇచ్చి యెహోవాను ఘనపరచుము. అప్పుడు నీ కొట్లలో ధాన్యం సమృద్ధిగా నుండును, నీ గానుగుల్లో నుండి క్రొత్త ద్రాక్షారసము పైకి పొర్లి పారును. మలాకీ గ్రంథము మూడవ అధ్యాయం పదవ వచనము. నా మందిరములో ఆహారముండునట్లు పదవ భాగమంతయు మీరు నా మందిరపు నిధిలోనికి తీసుకుని రండి. దీన్ని చేసి మీరు నన్ను శోధించిన ఎడల నేను ఆకాశపు వాకిండ్లను విప్పి పట్టజాలనంత విస్తారముగా దీవెనలు కుమ్మరించెదనని సైన్యములకధిపతియగు యెహోవా సెలవిచ్చుచున్నాడు. మరియు అన్నిటి యందు ఎల్లప్పుడూ మీలో మీరు సర్వ సమృద్ధి గలవారై ఉత్తమమైన ప్రతి కార్యం చేయుటకు దేవుడు మీ ఎడల సమస్త విధములైన కృపను విస్తరింపచేయగలడు. ఇందు విషయమై అతడు వెదజల్లి దరిద్రులకిచ్చెను, అతని నీతి నిరంతరము నిల్చును అని వ్రాయబడి ఉన్నది. రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక తొమ్మిదవ అధ్యాయం పదవ వచనము. విత్తువానికి విత్తనమును తినుటకు ఆహారమును దయచేయు దేవుడు మీకు విత్తనము దయచేసి విస్తరింపచేసి మీరు ప్రతి విషయంలో పూర్ణౌదార్య భాగ్యము గలవారగునట్లు మీ నీతి ఫలములు వృద్ధి పొందించును. ఇట్లు ఔదార్యము వల్ల మా ద్వారా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లింపబడును.
కీర్తన గ్రంథము నూట ముప్పైవ అధ్యాయం ఏడవ వచనము. ఇశ్రాయేలు, యెహోవా మీద ఆశ పెట్టుకొనుము, యెహోవా యొద్ద కృప దొరుకును, ఆయన యొద్ద సంపూర్ణ విమోచన దొరుకును. రోమీయులకు రాసిన పత్రిక పదవ అధ్యాయం పన్నెండవ వచనము. యూదుడని గ్రీసు దేశస్థుడని భేదం లేదు, ఒక్క ప్రభువే అందరికీ ప్రభువై ఉండి తనకు ప్రార్థన చేయువారందరి ఎడల కృపచూపుటకు ఐశ్వర్యవంతుడై ఉన్నాడు. ఈరోజు దేవుని వాగ్దానము: దేవుడు తన ఐశ్వర్యం చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో మీ ప్రతి అవసరమును తీర్చును. ప్రార్థన. మా పరలోకపు తండ్రి, పరిశుద్ధుడా, వందనములు. మాకు ఇచ్చిన ఈ మరి ఒక రోజును బట్టి స్తోత్రములు. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకొని దీవించండి, ఆశీర్వదించండి. ఈరోజు ఈ వాగ్దానం ద్వారా మా మా అందరితో మాట్లాడిన దేవా వందనములు. దేవుడు తన ఐశ్వర్యం చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో మనకు కావలసిన ప్రతి అవసరమును తగిన సమయంలో నెరవేర్చుతారని మేము అందరం మీ ఎడల విశ్వాసం కలిగి జీవించులాగున మాకు సహాయం దయచేయమని నజరేయుడైన యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాం మా పరమ తండ్రి. ఆమేన్. Philippians four nineteen. And with all his abundant wealth through Christ Jesus, my God will supply all your needs. Amen. God bless you. Thanks for watching. Like and share and subscribe to my channel.